హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శ్రీశైలం గౌడ్ అడ్వకేట్. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే వీలునామా, అంటే విల్ తెలుగులో దాన్ని వీలునామా అంటారు. ఎవరైనా ఒక వ్యక్తి తన పేరు మీద ఉన్న ఆస్తిని తాను మరణించిన తర్వాత ఎవరికైనా చెందాలి అని భావిస్తే ఆయన ఆయన బ్రతుకున్నప్పుడు రాసే పత్రాన్ని వీలునామా అంటారు. వీలునామా రాయడానికి స్టాంప్ పేపర్లు అవసరం లేదు. నార్మల్ పేపర్ పైన అయినా కూడా రాసుకోవచ్చు, ప్లెయిన్ పేపర్ పైన. సో వీలునామా రాసే వ్యక్తి ఒక ఇద్దరు విట్నెస్ ముందు రాయాల్సి ఉంటుంది. ఇద్దరు విట్నెస్లు కూడా సంతకం పెట్టాల్సింది ఉంటుంది. అయితే వీలునామా అనేది లాస్ట్ ఏదైతే రాస్తాడో అదే వీలునామా చెందుతుంది. ఎన్ని వీలునామాలు రాసినా చిట్ట చివరిగా రాసిన వీలునామాకు మాత్రమే లీగల్గా వ్యాలిడిటీ అనేది ఉంటుంది. Thank you.